Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: ఎలీషా ప్రవక్త నయమానును ఏ నదిలో మునగమని చెప్పాడు? ఆప్షన్ ఏ నైలు నది, ఆప్షన్ బి యోర్దాను నది, ఆప్షన్ సి యూఫ్రటీసు నది, ఆప్షన్ డి గీహోను నది. సరియైన జవాబు యోర్దాను నది. ఎలీషా, నీవు యోర్దాను నదికి పోయి 7 మార్లు స్నానము చేయుము, నీ ఒళ్ళు మరలా బాగై నీవు శుద్ధుడవగుదువని అతనితో చెప్పుటకు ఒక దూతను పంపెను. ఇది రాజుల రెండవ గ్రంథము 5వ అధ్యాయము 10వ వచనములో వ్రాయబడి ఉన్నది.
నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవాయందు నమ్మికయుంచుము. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనం. Have a nice day.